అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి, ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరంలో 7వ మాసపు ఆఖరి పునరుద్ధాన దినాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు దేవుడు తన కృపలో కాచి కాపాడిన విధానం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఒక ఊర్లో ఒక రాజ కుటుంబం ఉండేది. ఆ రాజ కుటుంబంలో అన్ని సమృద్ధిగా ఉండేవి. అయితే అక్కడకు దగ్గరలో ఒక ఫ్యామిలీ ఉండేది, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉండేది. అయితే ఈ రాజ కుటుంబంలోని రాజుగారు తన పని వాళ్ళని పంపి, అదిగో అక్కడ ఒక కుటుంబం ఉంది కదా, నివసిస్తుంది కదా, మధ్యతరగతి కుటుంబంగా ఉన్నారు కదా, కాస్త నాకెందుకో వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నట్టున్నారు, కాస్త కష్టంలో ఉన్నట్టున్నారు, వాళ్ళ మొహాలు చూస్తే నవ్వులే లేవు, వారి అవసరతలేవో ఉన్నట్టు దీనంగా అటువైపు ఇటువైపు చూస్తూ ఉన్నారు, తింటున్నారో లేదో కూడా తెలియట్లేదు, రోజు రోజుకి బక్క చిక్కిపోతూ ఉన్నారు. ఒకసారి వెళ్ళి వాళ్ళను పిలువు, మన రాజమందిరంలోనికి పిలువు అని చెప్పి తన సేవకులను పంపిస్తాడనమాట. తన పనివారు వెళ్ళి అక్కడ వాళ్ళని ఇన్వైట్ చేస్తారు. వాళ్ళు ఇన్వైట్ చేసిన తర్వాత వాళ్ళు మొదట వస్తామండి అంటారు, రారు. ఇంకోసారి పంపిస్తాడనమాట. ఇంకోసారి పంపించినప్పుడు వాళ్ళు అడుగుతున్నారు కదా వెళ్దాంలే అని చెప్పేసి వస్తామండి అని చెప్పేసి 9 గంటలకు రావాలి అనేసి అంటే వీళ్ళు 9:30కి 10 గంటలకు వెళ్తారు. ఆ తర్వాత వెళ్ళారు, చక్కగా భోజనం చేశారు, తిన్నారు, సంతోషం అనిపించింది. వాళ్ళ సమస్యలన్నీ కూడాను ఏకరువు పెట్టుకున్నారు. అయితే సమాధానం ఇస్తాను అని చెప్పేసి రాజుగారు అన్నారు. ఓకే. ఆ తర్వాత వాళ్ళని ఇంటికి డ్రాప్ చేసేశారు. ఆ తర్వాత మళ్ళీ రాజుగారు పిలిచారు. పిలిస్తే ఈసారి వాళ్ళ అవసరం తీరిపోయింది కదా, సో పిలిచారా మళ్ళీ, వెళ్దామా వద్దా, పోనీ నేను ఒక్కనే వచ్చానా, ఫ్యామిలీని తీసుకెళ్తే బాగుంటుందేమో అనుకుంటా ఒక్కడే వెళ్ళొచ్చాడనమాట. రాజుగారు చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకొక కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ రాజుగారు పిలిచారు. పిలిస్తే ఈసారి ఫ్యామిలీతో ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీతో వెళ్ళారు. వెళ్ళి వెంటనే, అంటే రాజుగారు పూర్తిగా చెప్పింది వినకుండానే, ఆయన వరాలు ఇవ్వకుండానే వెంటనే వచ్చేసేవారు, మధ్యలో వచ్చేసేవారు. వచ్చేసారు, అయిపోయింది. రాజుగారు అనుకున్నారు, బహుశా వీళ్ళకి నేను పిలుస్తుంటే ఇష్టం లేదేమో, బహుశా వీళ్ళకి నేను ఇస్తుంటే నచ్చట్లేదేమో, బహుశా వీళ్ళకి రావడం ఇష్టం లేదేమో, సర్లే అని చెప్పేసి రాజుగారు పిలవడం మానేశారండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కథలో రాజుగారు అంటే దేవుడు, ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నువ్వు నేను. అర్థమైందా అండి? దేవుడు తన సేవకులను లేవనెత్తి సిద్ధపరిచి వారికి శిక్షణ ఇచ్చి ప్రజలను దేవుని సన్నిధికి రమ్మని చెప్పి దేవుని యొక్క సన్నిధిలో ఉండే అశాంతి, సఖ్యత, సమాధానం, నెమ్మది, నిత్య జీవం గురించి వివరించి వారి చేత కబురంపి పిలుస్తూ ఉంటే ఎప్పటికో కొందరు కొందరు విధేయతతో, కొందరు కొందరు రాకుండా మానేసి వచ్చిన మధ్యలో పోయి ఈ విధంగా ఉంటా ఉన్నప్పుడు దేవుడికి కూడాను ఏమనిపిస్తుందో తెలుసా? వీళ్ళకి నిత్యజీవం అవసరం లేదేమో, వీళ్ళకి నా యొక్క వరాలు అవసరం లేదేమో, వీళ్ళకి నా యొక్క సన్నిధి అవసరం లేదేమో, బహుశా వీళ్ళకి నేను ఎంత చేసినా సరే గుర్తు లేదు అనేసి అంటే వీళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళేమో, సర్లే నేను అలా ఆలోచించకూడదు, ఎందుకంటే అది నా స్వభావానికి విరుద్ధము. వాళ్ళ ఇష్టమిక, వాళ్ళు వస్తే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి కావాలంటే వాళ్ళు వస్తారు, వాళ్ళు నాతో ఉండాలనుకుంటే నా యందు భయభక్తులు కలిగి ఉంటారు, వాళ్ళు నాతో పాటు యుగయుగాలు నిత్యరాజ్యంలో ఉండాలి, శాంతి సమాధానంతో ఉండాలి అనేసి అంటే నా యొక్క ఆజ్ఞను పాటించి నేను చెప్పే మాటల కోసం ఆసక్తి కలిగి నా సన్నిధికి వచ్చి నేను చెప్పినవన్నీ పూర్తిగా విని అర్థం చేసుకొని హృదయంలో పదిలపరుచుకొని పదే పదే ధ్యానం చేస్తూ వాటిని ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తూ ప్రయత్నపూర్వకంగా అనుసరిస్తూ తద్వారా నా కట్టడలను నేర్చుకుంటూ వారు శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, సమృద్ధిని, నిశ్చింతని, ప్రేమని, నా కనికరాన్ని, అలాగే నా యొక్క అభయహస్తాన్ని, అలాగే నా యొక్క సన్నిధి కాంతిని అనుభవిస్తారు.
అని చెప్పి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, వెళ్తున్నావా అని పిలుస్తున్నాడు. వెళ్దామా? లేదంటే ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లాగానో ఆ బీదింటి ఫ్యామిలీ లాగానో డినై చేస్తావా? విధేయత చూపవా? అందుకనే కీర్తనకారుడు చెప్తున్నాడు చూడండి, కీర్తనలు 95:1-2, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. హల్లెలూయా. ఎంత గొప్ప మాటలు చూడండి. కీర్తనకారుడు తన యొక్క అనుభవపూర్వకంగా రాస్తా ఉన్నాడు, తన యొక్క ఆనందాన్ని పంచుకుంటా రాస్తా ఉన్నాడు, తన యొక్క అనుభవాన్ని మనకి ఒక ప్రోత్సాహకరపు మాటలుగా మార్చి మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రయత్నం చేద్దామా? ఆయన సన్నిధికి వెళ్దామా? ఆయన సన్నిధిలో గోజాడదామా? పిలిచాడులే అనుకుంటున్నావా? ఇచ్చాడులే అనుకుంటున్నావా? ఉంది కాబట్టి ఇచ్చాడు అనుకుంటున్నావా? ఇవన్నీ కూడాను గర్వానికి, నాశనానికి గురుతులు. ఇలాంటివి నీ జీవితంలో ఉంటే దేవుడు వీడికి అవసరం లేదేమో, నేను వీడికి నా అవసరం లేదేమో, నా సన్నిధి నాకెందుకులే అని చెప్పి దూరంగా ఆ కుటుంబాన్ని దూరంగా ఊరవతల పెట్టేశాడనమాట. అలాగే నువ్వు కూడాను దేవుని సన్నిధికి దూరమై అందనంతగా, ఎవరికి దొరకనంతగా, లేదా వారి యొక్క సంతోషాలను వాళ్ళు పొందుకోకుండా, వాళ్ళకు ఉండాల్సిన ప్రేమ ఆప్యాయతలు లేకుండా వారిని కఠిన చిత్తులుగా మార్చి, కేవలము సంపాదన పరులుగా మార్చి, కేవలం వాళ్ళు సంపాదించినా సరే అనుభవించలేని దుస్థితిలోకి వెళ్ళిపోతారేమో. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలంలో లేచిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతూ, ఎన్నిసార్లు నువ్వు కుటుంబంతో కలిసి రావడానికి ఇబ్బంది పడ్డావు, ఎన్నిసార్లు నీ కుటుంబాన్ని నువ్వు తీసుకురాలేకపోయావు, ఎన్నిసార్లు నువ్వు సమయానికి రాలేకపోయావు, ఇప్పుడు నీకు సంతోషమా అని అడిగితే దుఃఖం ఆపుకోలేక, వేదన ఆపుకోలేక మీతో పంచుకుంటున్న మాటలు అన్నమాట. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మీరు అలా ఉన్నారేమో సరి చూసుకోండి. లేకపోతే దేవునికి స్తోత్రం. ఉంటే మాత్రము దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయకండి. మన ఆత్మతో సత్యంతో ఆరాధన చేయండి. ఆయన సన్నిధిలో సంతోషం దొరుకుతుందంట. ఆయన సన్నిధిలో నిత్యానందం ఉంటుంది. ఆయన సన్నిధిలో జీవము గల మాటలు ఉంటాయి. ఆయన సన్నిధిలో ప్రోత్సాహకరపు మాటలు ఉంటాయి. ఆయన సన్నిధిలో మనల్ని ఉజ్జీవపరిచే మాటలు ఉంటాయి. దిశానిర్దేశం చేసే మాటలు ఉంటాయి. మనకి రేపటి కోసం ఆశ పుట్టించే మాటలు ఉంటాయి. మన యొక్క చింతలు తీర్చే జీవము గల మాటలు ఆయన సన్నిధిలో దొరుకుతాయి. నిత్య జీవాన్ని మనకి ఒసగే, మనలో జీవాన్ని కలుగజేసే ఆ సర్వోన్నతుడి సర్వశక్తి గల మాటలు మనకి దేవుని యొక్క సన్నిధిలో దొరుకుతాయి. వాటి కోసం ఆశతో ఆసక్తితో వేగిరపడి వెళ్దామా? పదండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మహాగణుడ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా మిమ్మల్ని స్తుతించి మహింపరిచి గణపరిచి కొనియాడటానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రములు. తండ్రి, ఈ ఉదయకాలంలో మీ యొక్క జీవంగల మాటలతో నన్ను బలపరిచి భద్రపరిచిన విధానం బట్టి స్తోత్రములు. నాయనా, నన్ను బుద్ధి చెప్పి హెచ్చరించిన విధానం బట్టి స్తోత్రములు. ప్రభువా, ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వారిలో మార్పు మారు మనసు కలుగజేసి వారిని మీ యొక్క సన్నిధిలోకి నాయన మీ యొక్క సమీపస్తులుగాను, మీ యొక్క సంతోషములో పాలివారస్తులుగాను, మీ యొక్క నిత్యరాజ్యానికి వారసులుగాను, మీ కృపకు పాత్రలుగాను, మీ నామానికి మహిమకరంగాను ప్రభువా బిడ్డలను మరొక్కసారి నాయన మరోసారి క్షమించి నాయన మళ్ళొకసారి మీ యొక్క హక్కును చేర్చుకొని మీ కృపకు పాత్రలుగా ఎంచుకోమని వేడుకుంటూ మహోన్నతుడు మా రక్షకుడు పరిశుద్ధుడు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.